నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఎనభై నాలుగవ వినిపించే కథ VK ఏడు వందల ఎనభై నాలుగు, శ్రీ గడ్డం దేవీప్రసాద్ గారి కథ వాయసానుగ్రహం. ఈ కథ నవరసాల అంతర్జాల ఉషా మాసపత్రిక డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంచికలో ప్రచురించబడిన కథ. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. పొలంలో నాన్న అంత్యక్రియలు పూర్తి చేసి వెంట వచ్చిన వారితో కలిసి ఇల్లు చేరాడు శంకరం. తమ ఇంట్లోని దీపాన్ని చూసి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. బాబాయ్, అరవై ఐదేళ్లుగా ప్రతి విషయంలో నాతోనే ఉన్న నాన్న లేని లోటు ఈ ఒక్క రోజుకే తెలుస్తోంది. ఆయన కోరిన చివరి మూడు కోరికల్లో రెండింటినీ పూర్తి చేశాను. ఇక తన మూడో కోరికను ఎలా తీర్చాలా అని ఆలోచిస్తున్నా. ఆ మరుసటి రోజు తమ ఇంటికి వచ్చిన ఊరిలోని శ్రేయోభిలాషులతో అన్నాడు శంకరం. ఒరే అబ్బాయి, బాధపడకు. నిజంగా సుపుత్రుడ వంటి నీకు తండ్రైన మా చలపతి ధన్యుడు. నిండు జీవితం కొడుకు నీడలో గడిపాడు. నాకన్నా పదేళ్ల పెద్దవాడైనా మా స్నేహానికి వయసెప్పుడూ అడ్డు రానీయలేదు. ఇంతకు ఆ కోరికలేమిటో చెప్పు, మూడోది తీరుద్దాం అడిగాడు శంకరం బాబాయ్ అని పిలిచే రామశేషయ్య గారు. తను పోయాక తన కళ్లను తప్పకుండా దానం చేయమన్నాడు. నాన్న కళ్లలోని కార్నియాలను తీయించి అందించాను. తన శవానికి ఊళ్ళోని మా పొలంలోనే అంత్యక్రియలు చేయమన్నాడు. ఇది మీ అందరి సహకారంతో పూర్తి చేశాను. రోజూ కాకున్నా కార్యం జరిగేనాడైనా తనకు పెట్టిన పిండాలు తప్పకుండా కాకులు తినేలా చూడమన్నాడు. ఇదే నాన్న కోరిన మూడవ కోరిక. చెప్పడం ఆపి అక్కడ ఉన్నవారిని చూశాడు శంకరం. కాకులా? కాకి కంటికి కనిపించి ఎన్నాళ్ళయిందో. చలపతి పోతూ పోతూ బంగారం లాంటి కొడుకుకి ఎలాంటి సంకటం పెట్టాడో చూడబ్బా, మరో వయోవృద్ధుడు వరదయ్య తన పక్కన కూర్చుని ఉన్న రంగయ్యతో అన్నాడు. శంకరం ఇంటికొచ్చిన వారు పోయిన చలపతి మూడో కోరిక ఎలా తీర్చాలా అని ఆలోచనల్లో పడిపోయారు. అది రెండు వేల ముప్పైవ సంవత్సరం. అంతకు పదేళ్ల క్రితం వరకు శంకరం అమెరికాలోని టెస్లా కార్ల సంస్థలో ఉన్నత ఉద్యోగిగా పనిచేసేవాడు. భార్య కనకరేఖ, కొడుకు వెంకట్తో కాలిఫోర్నియాలో ఉండేవాడు. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చదివిన వెంకట్ జర్మనీలోని వ్యాక్స్వాగన్ సంస్థలో శిక్షణ పూర్తి చేశాడు. ప్రపంచాన్నంతటినీ అతలాకుతలం చేసిన కరోనా విస్తరిస్తున్న సమయాన నెల రోజుల సెలవుపై కుటుంబంతో వచ్చిన శంకరం ఊళ్ళో అమ్మానాన్నలతో ఉన్నాడు.
ఎలా వచ్చిందో కానీ ఆ మహమ్మారి ఉధృతమైన రెండో అల సమయంలో శంకరం అమ్మగారు దాని బారిన పడి డాక్టర్లు ఎంతగా శ్రమించినా కూడా ఈ లోకాన్ని విడిచిపోయింది. తమ ముగ్గురికి అమెరికా గ్రీన్ కార్డు ఉన్నా కూడా మాతృదేశం, సొంత ఊరు, కన్నవారు అంటే ఇష్టపడే శంకరం భార్యతో కొడుకుతో సంప్రదించి భారత్కు శాశ్వతంగా వచ్చేసి ఎంతో కష్టపడి తనను ఈ స్థితిలో ఉంచిన తండ్రి ముదిమి వయస్సులో తోడుగా ఉండాలని గట్టి నిర్ణయం తీసుకున్నాడు. విమాన ప్రయాణాలు మొదలయ్యాక శంకరం తన భార్యా కొడుకుతో అమెరికా వెళ్లి అన్ని పనులు పూర్తి చేసి టెస్లా సంస్థ తన కార్యకలాపాలు టెక్సాస్కు మారుస్తున్న సమయాన ఉద్యాన నగరి శివార్లలో తను ఐదేళ్ల నాడు కొన్న పెద్ద ఫామ్ హౌస్లో నివాసం ఏర్పరచుకున్నాడు. తన తండ్రి చలపతిని తనతోనే ఉంచుకుని కంటికి రెప్పలా చూసుకున్నాడు. కొడుకుకి వివాహం చేశాడు. ఆ తర్వాత టెస్లా సంస్థ భారత్లోనూ కార్ల ఉత్పత్తి ప్రారంభించడం, పూర్వ పరిచయాలతో కంపెనీ వారితో మాట్లాడి అవసరమైన విడిభాగాలు కొన్ని తాను తయారు చేసి సరఫరా చేసేలా ఒప్పందం కుదుర్చుకున్నాడు శంకరం. కృత్రిమ మేధ విభాగంలో పనిచేస్తున్న తన భార్య కోడలు కూడా అండగా నిలవగా కార్ల కంపెనీలో శిక్షణ పొందిన కొడుకు సహకారంతో పూర్తిగా మరమనుషుల నిర్వహణలో నడిచే కర్మాగారాన్ని ఏర్పాటు చేశాడు. వయస్సు తొంభై సమీపిస్తున్నా ఆరోగ్యంగా ఉండే తండ్రితో తన ఖాళీ సమయాన్ని గడిపేవాడు. అతని భార్య, కొడుకు, కోడలు కూడా చలపతిని గౌరవంతో ఆదరంతో చూసుకునేవారు. ఓ రోజు ఇంట్లో అందరూ భోజనాలు చేసి ఎవరి పనుల్లో వారు ఉన్నప్పుడు మంచంపై కూర్చుని ఉన్న చలపతి హఠాత్తుగా వెనక్కి ఒరిగిపోయాడు. పిలిచినా పలుకలేదు, కళ్లల్లో చలనం లేదు. వెంటనే అంబులెన్స్లో దగ్గరలోని వైద్యశాలకు తీసుకువెళ్లారు. అప్పటికే ప్రాణం పోయిందని డాక్టర్లు నిర్ధారించారు. గుండె నిబ్బరం చేసుకుని తండ్రి కళ్ళు దానం చేసి శవాన్ని తమ సొంత ఊరు మునిపల్లెకి తీసుకొచ్చి తమ పొలంలో అమ్మను ఖననం చేసిన చోట కుడివైపున తండ్రి కోరినట్లు ఖననం చేశాడు. ఇంతలో వెంకట్ కాఫీ కప్పుల ట్రేతో అక్కడికి వచ్చి, నాన్న, అమ్మ అందరికీ కాఫీలిమ్మంది అంటూ అందరికీ తానే అందించి కూర్చున్నాడు. ఎక్కడో అమెరికాలో పుట్టి పెరిగి ఇంకేదో దేశంలో కూడా చదువుకుని ఇక్కడున్న పిల్లల్లాగా మమ్మీ డాడీ అని కాక అమ్మా నాన్న అంటూ మిమ్మల్ని అబ్బాయి పిలుస్తుంటే వినసొంపుగా ఉంది రాఘవ అన్నాడు రామశేషయ్య. ఎక్కడున్నా ఇంట్లో మేము తెలుగులోనే మాట్లాడుకుంటామండి. ఇక్కడ మాత్రం అందరూ మాట్లాడే మాటల్లో ఆంగ్ల పదాలే వినిపిస్తున్నాయి. చివరికి నీళ్ళని నీళ్లు అనకుండా వాటర్ అంటుంటే వినడానికి వింతగా ఉందండి వెంకట్ అన్నాడు. మన భాషను మనమే చులకన చేసుకునే జాతిరే అబ్బాయి మంది. సరే, ఇప్పుడు మన ముందున్న సంగతి చూద్దాం అని అందరి వైపు చూశాడు శేషయ్య గారు. మీ ఇంటి వైపు ఒరిగిన చెట్టు కొమ్మలో మునగాకు కోస్తుంటే మీ మాటలు విని మా కొడుకుని పిలుచుకుని వస్తి అంది శంకరం పక్కింటి వసంతమ్మ కొడుకుతో అక్కడికి వచ్చి.
రేయ్, మొన్నెప్పుడో ఎవరిదో దినాలు అని పోతివి కదరా, అప్పుడు పిండాలు తినడానికి కాకుల్ని పంజరంలో పెట్టి తెచ్చినారంటివి కదా, వివరంగా చెప్పు మీ శంకరమామకి. వసంతమ్మ కొడుక్కి చెప్పి వంటగదిలో ఉన్న శంకరం భార్య దగ్గరికి వెళ్ళింది. గోపి అని పేరున్న అతను అందర్నీ ఓసారి చూసి శంకరం వైపు తిరిగి, మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ దినాలకి వాళ్ళూరు పోయినా రోజూ పెట్టే పిండాలను తినే కాకులు లేకున్నా కార్యం నాడైనా కాకులు ఉండాలని ఏదో ఊరు నుండి పంజరాల్లో కాకులు తెప్పించి వాటికి తినిపించారు. కావాలంటే ఇప్పుడే వాటికి ఫోన్ చేసి కాకులోళ్ల నంబర్ తీసుకొస్తా అని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. కలికాలం అంటే ఇదే. మన చిన్నప్పుడు కాకులు ఎక్కడ పడితే అక్కడ కనిపించేవి. అవి అరిస్తే ఛీ కాగ్గోలా అని విసుక్కునేవాళ్ళం. ఇప్పుడు చూడు, కాకి కంటికే కనపడకపోయే కృష్ణయ్య అన్నాడు. ఒక్క కాకేమీ ఏ పక్షి లేదు, ఏ పిట్టా లేదు. మంచి గాలి కరువైపోయిన నగరాల్లోనే కాదు, పల్లెల్లో కూడా జీవాలు పక్షులు అన్నీ కనుమరుగైపోయాయి. దసరా రోజున పాలపిట్ట కనిపిస్తే మంచిదని అదృష్టమని అనేవారు. ఇప్పుడు ఏ పిట్ట కంటికి కనిపించినా చూసినోడి అదృష్టమే ముని నారాయణ అన్నాడు. ఇప్పుడు పల్లెలెక్కడున్నాయి తాత? పల్లెదనం ఎక్కడైనా కనిపిస్తోందా? పదారు కళలతో ఉన్న పల్లెపడుచు ఇంగ్లీషు దొరసాని వేషం వేస్తే ఎట్లుంటుందో అట్లున్నాయి పల్లెలు. పేరులోనే పల్లె పదం మిగిలి ఉంది అన్నాడు కొంతకాలం ఏదో పత్రికకు విలేఖరిగా పనిచేసిన బయ్యన్న. అభివృద్ధి సాంకేతికత పేరుతో మనిషి చేసిన ప్రకృతి విధ్వంసానికి సర్వం నాశనమై పంచభూతాలు పూర్తిగా కలుషితమైపోయాయి. ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో, కొన్నిసార్లు వందల సంఖ్యలో పక్షి, జంతు, వృక్షజాతులు భూగోళం నుండి శాశ్వతంగా కనుమరుగైపోతున్నాయి. కాకుల్ని చూడ్డానికి దాన్ని జాతీయ పక్షిగా ప్రకటించుకున్న భూటాన్ దేశానికి వెళ్ళలేమో. వెంకట్ మాటలకు కొత్త విషయం ఉంటున్నట్లు అందరూ అతని వైపు చూశారు. ఇంతలో పక్కింటి గోపి వచ్చి, బయటికెళ్ళిన నా ఫ్రెండ్ ఇప్పుడే వాళ్ళింటికొచ్చి కాకులు తెచ్చే వాళ్ళ ఫోన్ నంబర్ చెప్పాడు, ఇదిగో వెంకట్ అని చిన్న కాగితం ముక్క అందించాడు. ఫోన్ చేసి మాట్లాడు అన్నట్టు కొడుకు వైపు చూశాడు శంకరం. జేబులో మడిచిపెట్టుకున్న మందంపాటి కాగితం లాంటిది తెరిచి గోపి ఇచ్చిన నంబర్కి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. వెంకట్ చెప్పింది అంతా విన్నాక అటువైపు అతను అన్నాడిలా, మీ మునిపల్లె మా బోయిపల్లెకి పది మైళ్ళ దూరంలో ఉంది. మా దగ్గర రెండు జతల కాకులున్నాయి. తొమ్మిది రోజులు పదకొండు రోజులు కార్యం రోజు వరకు రోజూ కాకులు తెమ్మంటే తెస్తాం. రెండు కాకులకి ఒక రేటు, నాలుగు కాకులు తెమ్మంటే ఇంకో రేటు. ఒక్క దినాల నాడే కావాలంటే రెండు కాకులకి నాలుగు వేలు, నాలుగింటికైతే ఏడు వేలు ఇవ్వాలి. కాకులు తీసుకుని వచ్చేవారికి కొందరు బట్టలు పెడతారు, పెట్టడం పెట్టకపోవటం మీ ఇష్టం. రోజూ తెమ్మంటే వేరే ప్యాకేజీ ఉంది, దాంట్లో ఆఫర్లు కూడా ఉన్నాయి. మా ఊరు నుంచి మా సోలార్ బండిపై వస్తాం. ఏ విషయమో మీరు చెప్పి రెండు వేలు బయానా పంపితే మా డైరీలో రాసుకుని మీరు చెప్పే డేట్కి వస్తాం.
ఫోన్ ఆఫ్ చేసి మడుస్తూ నాన్న వైపు చూశాడు వెంకట్. ఆ మాటలు ఆశాంతం విన్న వారి ముఖాలు రకరకాల భావాలతో నిండిపోయి స్తబ్దంగా ఉండిపోయారు. వేమనగారు ఎంత ఈసరించుకున్నా గాడిద పాలకు ఇప్పుడు గిరాకీ వచ్చినట్టు కనపడ్డ మలినాలను తొలగిస్తూ కోకిల గుడ్లు పొదిగి లోకంలో మధురగానం నిలిపిన కాకి విలువ ఈ విధంగానైనా ఇప్పుడు అందరికీ తెలిసొచ్చింది బడిపంతులుగా పనిచేస్తున్న రామ్మూర్తి అన్నారు. శేషయ్య గారు తలూపి, అదిరా అబ్బాయి సంగతి. మా తాత చెప్పేవాడు మన ఊరు చుట్టూతా దట్టమైన అడవి ఉండేదని, అందులో అక్కడక్కడ మునులు వచ్చి ఉండేవారని, అందుకే మన ఊరికి మునిపల్లె అన్న పేరు వచ్చిందని చెప్పేవాడు. ఇప్పుడు చెట్లు లేవు, కాకులు లేవు. కొడుకుల్ని కూతుళ్ళని నమ్ముకునే కన్నా కాకులు పెంచేవారితో సఖ్యంగా ఉంటే మంచిదేమో అన్నాడు. కాకులు చెట్టుపై వాళ్ళు అరిస్తే చాలు తరిమేసేవాళ్ళం. ఎక్కడ వాటికి అన్నం మెతుకులు దొరుకుతాయేమో అని ఎంగిలి చేత్తో కూడా విసిరిన మనుషులు ఎందరో ఉండేవారు. ఇప్పుడు చూడు, మనకు పెట్టే పిండాలు తినడానికి కాకుల కోసం కాకిలాగా వెతుక్కుంటున్నాం. అప్పటి వరకు మౌనంగా అన్నీ వింటున్న సాంబాయి అన్నాడు. అస్థికలు గంగలో నిమజ్జనం చేసేదానికి కాశీకి వెళ్ళినట్టు పిండాలు పెట్టేదానికి భూటానికి పోతారేమో ఇక మీదట. బయ్యన్న మాటలకు అందరూ నిట్టూర్చారు. మీ నాన్న కోసమే మన దేశానికి వచ్చేసి మీరు ఈ రోజుల్లో ఎవ్వరూ కన్నవారిని చూడని విధంగా చలపతిని చక్కగా చూసుకున్నారు. అతను ఎప్పుడు ఊరికి రావాలన్నా తీసుకొచ్చి కొన్ని రోజులు ఇక్కడ ఈ ఇంట్లో ఉండి వెళ్ళేవారు మీరు. అతని ఈ చివరి కోరిక కూడా తీర్చేస్తే మీకు నెమ్మదిగా ఉంటుంది. ఒక పంచాయ శంకరం, అతడు కోరినట్టే పదకొండో రోజు అంటే దినం రోజు కాకులు తీసుకుని రమ్మని వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి. తక్కిన రోజుల్లో పెట్టినవి కుక్కలో ఏవో తింటాయి, అవైనా జీవులే కదా. శేషయ్య గారితో అందరూ ఏకీభవించి అలాగే చేయమని లేచారు. చలపతి చనిపోయిన పదకొండో రోజున కార్యానికి బంధుమిత్రులతో పాటు ఊరివారు శంకరం ఇంటికి వచ్చారు. వంటలన్నీ ఆ పాటికే సిద్ధం చేశారు. తనతో వచ్చిన వారితో ఏటుగట్టుకు వెళ్ళిన శంకరం వాళ్ళ వంశాచారం ప్రకారం తండ్రికి చేయాల్సిన శ్రాద్ధకర్మలు నిష్ఠగా పంతులు సూచన మేరకు చేయసాగాడు. ఆ రోజు వాయు కాలుష్యం ఎక్కువగా ఉన్నందున అందరూ పలు పొరల ప్రత్యేకమైన మాస్కులు ధరించారు. పెద్దవారు కొందరు తేలికపాటి ఆక్సిజన్ మాస్కులతో ఉన్నారు. కాకులు తీసుకొచ్చే అతను వెంకటికి ఫోన్ చేస్తే లేచి కాస్త దూరం వెళ్ళి ఆన్ చేశాడు. సార్, దినాలకి కాకులు కావాలని వేరే వాళ్ళు వచ్చి నాలుగు కాకులకి పదివేలు ఇచ్చి బట్టలు కూడా పెడతా ఉంటున్నారు. ఇలాంటి మంచి బేరాన్ని ఎవరు మాత్రం వదులుకుంటారు? మీరు కూడా వాళ్ళలాగా ఇస్తామంటే మీ దగ్గరికే వస్తాం. మీ ఊరు దగ్గరలోనే ఉన్నాం. ఏ విషయమో వెంటనే చెప్పండి.
విషయం అంతా విన్న వెంకట్కు కోపం వచ్చింది. వాడు అడిగినంత ఇవ్వటం కష్టం కాదు, కానీ చివరి క్షణంలో ఇలా బేరం పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్న వాడి మాటలకి అతని ముఖం ఎర్రగా మారింది. సంగతి నాన్నకు చెప్పాలా వద్దా అని సందిగ్ధంలో ఉన్న వెంకట్ మెల్లగా వచ్చి కూర్చున్నాడు. శంకరం చేస్తున్న కర్మకాండలు ముగింపు దశకు చేరాయి. ఇంతలో అందరూ ఆశ్చర్యపడి తలలు పైకెత్తి చూసేలా కావు కావుమని అరుస్తూ రెండు కాకులు వచ్చి మామిడి చెట్టు కొమ్మపై వ్రాలాయి. అందరూ నమ్మలేనట్టుగా చూస్తుంటే తన తండ్రి ఇష్టంగా తినే పదార్థాలను అన్నీ కొద్ది కొద్దిగా కలిపి పిండాలుగా చేసి అరిటాకులో పెట్టి కాస్త దూరంగా ఉంచి వాటికి నమస్కరించి నిలబడ్డాడు శంకరం. అందుకోసమే తాము వచ్చామన్నట్టు రెక్కలు టపటపా కొట్టుకుంటూ రివ్వున వచ్చి కొంచెం కూడా ఏమీ మిగలకుండా తిని మెల్లగా అరుస్తూ పైకెగిరి కనుమరుగైపోయాయి. తాము చూసింది కలో నిజమో తెలియక అయోమయంలో పడ్డారు అక్కడివారు. మెల్లగా ఆ స్థితి నుండి బయటపడి రామశేషయ్య గారు అన్నారిలా కళ్లల్లో కన్నీటి పొర అడ్డుపడుతుంటే, శంకరం, గత కొన్నేళ్లుగా ఇక్కడున్న వాళ్ళు ఎవ్వరూ చూడని వింత ఇది. మా వెంకటాచలపతిని కొడుగ్గా నువ్వెంత బాగా చూసుకున్నావో దీన్ని బట్టి అర్థమైంది. నిజంగా నీ జన్మధాన్యం రా అబ్బాయి. అవును మామ, పదేళ్లకు ముందే ఆ గట్టుపై ఉన్న శివాలయాన్ని, ఊళ్ళోని రామాలయాన్ని రెండు లక్షలు ఖర్చు చేసి బాగు చేసి రంగులేయించాడు. ఆ శివుడు రాముడు పంపినారేమో అన్నట్టు ఆ రెండు కాకులు వచ్చినాయి. చలపతి మామే కాదు, వాళ్ళింట్లో అందరూ మంచివాళ్లే కదా, మంచివాళ్లకు ఎప్పుడైనా మంచే జరుగుతుంది మావా అంటూ కితాబిచ్చాడు బడిపంతలు. మొత్తం మీద అవి కావు కావుమంటూ రావడం, తినిపోవడం నయనానందకరంగా కర్ణపేయంగా ఉంది. కర్మకాండలు చేయిస్తున్న పంతుళ్ళు అంటుంటే అందరూ అవును అన్నట్టు తలడుపారు. తాతయ్య పేరు పెట్టుకున్న నేను నాన్నమ్మ తాతయ్యలు ఖననం చేసిన చోట వారి పేర్లతో చక్కని స్మారకాన్ని నిర్మిస్తా అంటూ చిరునవ్వుతో తనను చూస్తున్న తండ్రి వైపు చూశాడు వెంకట్ సంతోషంగా. ఏడు వందల ఎనభై నాలుగవ వినిపించే కథ VK ఏడు వందల ఎనభై నాలుగు, శ్రీ గడ్డం దేవీప్రసాద్ గారి కథ వాయసానుగ్రహం. ఈ కథ నవరసాల అంతర్జాల ఉషా మాసపత్రిక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ సంచికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.